Good evening madam.
Good evening.
Madam, ఆఫీసులో చాలా వర్క్ ఉంది, ప్రాజెక్ట్ మళ్ళీ సబ్మిట్ చేయాలి కదా.
Come and come.
అది కాదండి, ఇక్కడికి ఎందుకు రమ్మన్నారు?
ఎప్పుడు ప్రాజెక్ట్లే వీడికి. ఆ న్యూ కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్ నవ్య వాళ్ళది రెడీ చేశారా?
రెడీగా ఉంది మేడం.
ఓకే, ఒక్కసారి చూపించండి.
ఏం చూపించాలో ఏందో ఊపుకుంటా నడుస్తుంది అయ్యా. మేడం, ఇదే మేడం ప్రాజెక్ట్ ఫైల్.
ఏది రెడీ చేశారా?
చేశానండి, ఇదే
ఇదేనా మాస్టర్ బెడ్రూమా?
Master bedroom.
ఒకటే డోరా? రెండోది లేదా?
ఒకటే డోర్ అండి, రెండోది లేదు.
ఓకే.
ఆ ప్లింత్ బీమ్ డిజైన్స్ అవి కూడా మీరు ఓకే చేస్తే నేను పంపించేస్తాను. దీని చూపులు నా వీపును తగులుతున్నాయి.
ఓ,
మీరు చెప్తే నేను క్లయింట్తో మాట్లాడతానండి.
మాట్లాడు.
రామా, మీరు డిజైన్స్ అవి ఒకసారి చూస్తే బెటర్ మేడం.
చూస్తాను. క్లయింట్స్ వస్తారు కదా, ఫ్రెష్గా ఉండాలి. స్నానం చేసి వస్తా.
ఈ తిప్పుడేందిరు వర్మగా, ఏం జరుగుతుందిరా? ఓ రే వర్మ, టెంప్ట్ కాకరా, కంట్రోల్. నగ్మా, ఇదేంటి ఇలా వచ్చేసింది? రే వర్మగా,
రెడీగా ఉండు, వాళ్ళు వస్తారు కదా.
ఏంట్రా ఈ బంపర్ ఆఫరు? మేడం, నేను బయట వెయిట్ చేయనా?
నో నో నో, పర్వాలేదు, నువ్వు వర్క్ చేసుకో.
ఏంటి చేసుకునేది వంకాయ బజ్జీ? దీనికి అర్థం కావట్లేదు నా బాధ. షివరింగ్ వచ్చేస్తుంది. మీరు ఒకసారి చూస్తే.
చూస్తా, నువ్వు చెక్ చేయి.
మొత్తం చెక్ చేశాను మేడం,
అంతా ఓకేనా?
అంతా okay madam. Madam madam clients ఇంకా రాలేదు
వాళ్ళు రారు, మనకింతకన్నా ప్రైవసీ రాదు.
అనుకున్నానే.
వర్మ ప్లీజ్.
వదలండి మేడం.
చూడు, ఇంతకన్నా మంచి అవకాశం రాదు.
వచ్చినా నాకొద్దు.
Varma, I need you.
I don't.
ఛా!
ఏ దుకాణంలో పట్టుకొచ్చిన అత్తమ్మ, అన్ని పుచ్చులే ఉన్నాయి.
ఆడేమో అమ్మాయిని చెప్పిండు, ఇదేమో ఆంటీ లెక్క ఉంది. ఏదో ఒకట్లే.
పుచ్చులన్నీ తిత్తే ఇంకేముంటాయి అత్త?
పొద్దుననంగా పోయినవు, గిప్పుడు ఆరా అచ్చుడు. ఏమైనా ఆగం సోపతులు పట్టుకుంటే గాలిగానే వైతాన్నావు. అసలు ఇంటి పట్టున ఉంటున్నావా ఆరా నువ్వు?
నేనేడిపోయినమ్మా ఓ అంటా అన్నావు, ఆడ చెట్టు కింద కూర్చొని చదువుతా అంటే.
ఈడు నా చిన్న కొడుకమ్మా సీను. ఈ అమ్మాయి ఎవరో తెలుసారా నీకు? పక్కింటి ప్రభావతత్తమ్మోళ్ళ అక్క కూతురు. ఇయ్యాలే ఊరికెళ్ళొచ్చింది.
ఓ అవునా, హాయ్.
హాయ్.
వీడు 13 ఏళ్ళుగా చదువుతా ఉంటే అననే ఉండిపోతాడు అనుకున్నాం. అయినా మా ఎదవ ఎట్లో అట్లా కష్టపడి ఎల్లదీసి మళ్ళా 3 ఏళ్ళుగా 12 చదువుతాండు.
దీన్నన్నా పడేద్దాం అనుకుంటే అమ్మగోలు ఒకటి.
ఆయన గట్టెక్కేదే గాని ఆడెవడో నా కొడుకు ఇంగ్లీష్లో 2 మార్కులు తక్కువేసిండటమ్మా. ఆయన తేసి పాస్ చేస్తే అయిపోగదా.
అయ్యయ్యో, మళ్ళొక్కసారి అత్త అయిపోగదా అత్త.
ఈసారి క్లియర్ అవుతుందండి.
ఏం చేస్తావో ఏమోరా, ఈసారన్న గట్టెక్కితే సమ్మక్కకు ఎంటికెళ్ళిత్తాను మొక్కుకోరా.
అబ్బా కాసేపు నోరు మూసుకుని ఉండలేవా అమ్మ, ఊరికే అమ్మాయి ముందు పరువు తీస్తా అంటావు.
అబ్బో, నేను అనంగానే రేషన్ బాగానే ఒడుసుకొచ్చింది కొడుక్కి.
ఓ రాజవ్వ, రేషన్ బియ్యం పోతారు, మందెవర్లేరు తెచ్చుకోపో.
సరే సరే. అరే సీనా, అరే సంచి రేషన్ కార్డు ఉంది, పోయి బియ్యం తీసుకురాపో. ముందే అది గంట కూడా ఉంటలేదు, దాని ముఖం పాడుగాను.
ఏ నేను పోనమ్మా, ఆడు నాకు దుమ్ము పడేది. అన్నగాడు వచ్చినాక పొమ్మను.
అన్నిటికీ అన్నగాడే అయినాక నువ్వెందుకురా ఉన్నది తిని కూసోదందుకా? ఏ పని శాత కాదు. వీనికాయలు ఒలిసిపెట్టమ్మా, నేనన్న పోయేస్తా. ఇన్నేళ్ళు వచ్చినాయి గాని దేనికి మనకి రెడీ ఎదవా.
మంచి ఆటో ఉంది, మా ఆటో కలిపేద్దాం.
గీడేంది నాకెళ్ళి గిట్ల చూస్తాడు?
నువ్వు నాకు వరుస అవుతావు కదా.
ఏమన్నావు?
అదే నువ్వు నాకు వరుస అవుతావు కదా అని.
ఏ వరుస?
అత్త కూతురు అంటే వరుసే కదా.
అచ్చా, ఈ నాలెడ్జ్ అయితే బాగానే ఉందే.
అవును, వారం 10 రోజులు ఈడనే ఉంటావుగా.
నేను వచ్చింది మా చిన్నమ్మోళ్ళ ఇంటికి, అత్తోళ్ళ ఇంటికి కాదు.
ఏంటలా వెళ్ళిపోతున్నావు?
అమ్మని, ఈడొకడు మధ్యలో.
అమ్మాయి కనబడితే చాలు ఏదవకి ఛీ ఈ బతుకు.
హాయ్ కుమారి, క్లాస్లో కనిపించలేదు.
బాగుంది బావా. నువ్వు పక్క క్లాస్లో కూర్చుంటే నేనెట్లా కనిపిస్తా?
ఏ కుమారి, పదవే క్లాస్కి వెళ్దాం.
పదండి పోదాం. ఇప్పుడు ఏ లెక్చరర్ క్లాసే?
అదేనే ఆ బట్టతలోడిది.
మీరు పదండి, నేనొత్తా.
ఇదెప్పుడు వస్తుంది క్లాస్కి? పదండి పోదాం.
Hi Seenu.
Hi కుమారి, ఏంటి క్లాస్కి పోకుండా ఇటు వచ్చినావు?
ఖాళీగా ఉన్నావు కదా, గవ్వలాట ఆడుకుందామని వచ్చింది. అర్థం చేసుకోరా. రేయ్ మీరు రారా, వాళ్ళు గవ్వలాట ఆడుకుంటారు.
ఏమ్రా మామ, కాలేజ్ చాలైనాక ఎన్ని రోజుల కారా దర్శనం?
ఎన్ని రోజులైతేందిరా, వచ్చేసినా కదా. దయా నర్సింగ్ బిడ్డ మన కాలేజీలో జాయిన్ అయిందా?
అది నీకు తెలుసారా?
మా ఊరేరా. ఎన్నోసార్లు పటాయిద్దామనుకున్నా, ఛాన్స్ దొరకలే. ఇప్పుడు పడేత్తా.
రే ఏంద్రా పడేసేది? దాని వెనకాల సీనుగాడు ఉన్నాడు. జూనియర్ అయినా మన కాలేజీలో వాడే ఇప్పుడు హీరో.
ఛీ, సిగ్గులేదురా జూనియర్ గారి చేతిలో తన్నులు తినడానికి. ఇప్పుడు నేను వెళ్ళి దాన్ని ముద్దు పెట్టుకొని వత్తా, ఎవడేం పీకుతాడో సూత్తా. నేను కుమారితో మాట్లాడాలి. ఏంటే నీ వెనకాల ఎవడో హీరో ఉన్నాడంట, ముట్టుకున్నా రాలేదే, ముద్దు పెట్టుకుంటత్తడా? రే, అది మా ఊరు పిల్లబే, నా ఇష్టం వచ్చింది చేసుకుంటా, నువ్వెవడ్రా?
నీకు ఇష్టం వచ్చింది చేయడానికి ఇది నీ ఇల్లు కాదు, కుమారి నీ లవరు కాదు. ఒక అమ్మాయిని అందరి ముందు ముద్దు పెట్టుకోవడం కాదు బే. నీ ఇష్టం ఉంటే నా ఇంటికి పీక్ బే. రాబే.
Thank you Seenu.